కలెక్టర్ దగ్గర ఎమ్మెల్యేలు కూర్చొని మంత్రులకు కూర్చొని చేయకుండా గ్రామ సభలోనే ఈ పేరు చదివి ఈమెకు ఇల్లు వద్దా ఈమె ఇంటికి అరుకురాలా ఇవ్వచ్చా అని మీతో ఒప్పించి మరి అదేవిధంగా రైతులకు రుణమా రైతు భరోసా ఇచ్చేటప్పుడు కూడా మీతో తిరిగి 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 అయిపోయారు ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇల్లు సెలెక్ట్ చేయాలన్నా కూడా మీకు రేషన్ కార్డు లేకపోతే ఇల్లు రాదు మీకు ఒక ఆదాయం కూడా ఉండొచ్చు కాబట్టి రేషన్ కార్డు నడుస్తుంది రేషన్ కార్డ్ అప్లికేషన్ పెట్టుకున్నాక మీకు రేషన్ కార్డు వచ్చినాక మళ్ళీ మీరు కోసం అప్లికేషన్ పెట్టుకోవచ్చు అప్పుడు మళ్ళీ మీకు వెరిఫికేషన్ కోసం వస్తారు మళ్ళీ మిమ్మల్ని బెనిఫిషరీ లిస్ట్ లో మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయమని ముఖ్యమంత్రి స్ట్రిక్ట్ గా కరెక్ట్ కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది నియోజకవర్గానికి మంజూరు చేయడం జరిగింది ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉన్న చోట ఇంకా అదనంగా కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఇప్పుడు పూరెస్ట్ ఆఫ్ ద పూర్ అంటే పేదవాళ్ళలో కల్లా పేదవాళ్ళు ఉన్నారో మొదట వాళ్ళ లిస్టును మనం ఫైనల్ చేయడం జరుగుతుంది మిగతా వాళ్ళు అనుకోవచ్చు నాకు రాలేదు అని అమ్మ ఈ రోజు మనం ఇప్పుడు మొదలు పెట్టి కంటిన్యూ చేస్తాము ప్రతి సంవత్సరం కూడా ఇచ్చుకుంటూ పోతాము మీ అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేరే వరకు కూడా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకుంటుంది కాబట్టి కొంతమంది ఊర్లలో లేకపోయినా కూడా మీరు బాధపడవలసిన అవసరం లేదు మీరు డైరెక్ట్గా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ మీ అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మళ్ళీ ఎంక్వైరీ కూడా తయారు చేసి ఆ లిస్ట్ కూడా ప్రిపేర్ చేసి పెట్టడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది ఇంకా ఆత్మీయ భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మన రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో వెళ్ళేటప్పుడు చాలా మంది ఒక మాట ప్రశ్నించారు ఏంటంటే రైతులకు రైతు భరోసా ఇస్తారు చేరత కార్మికులకు బీడి పెన్షన్ ఇస్తారు ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇచ్చుకుంటూ పోతారు కానీ మా కూలీలకు మాత్రం ఏమి ఇవ్వడం లేదు లేని కూలీలకు మా గురించి కూడా ఆలోచించండి అన్నప్పుడు ప్రభుత్వం జాతీయ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది